రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం. పండించిన పంటలను దళార్లకు విక్రయించి మోసపోవద్దని కొనుగోలు కేంద్రంలో విక్రయించి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని తుర్కపల్లి, అవునూర్, గోపాలపల్లి, నామాపూర్ తదితర గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను market committee chairman Talari Rani Narsimlu Congress మండల అధ్యక్షులు ఎల్లబాలరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ముందుగానే కొనుగోలు కేంద్రాలని ప్రారంభించిందన్నారు. రైతులందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అమ్ముకుని మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు బాలరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గుండం నరసయ్య, మాజీ ప్రజా ప్రతినిధులు సింగిల్ విండో కొండల్ రెడ్డి, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు కొప్పు రమేష్ వేణు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల్ చీకోడు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి వచ్చేసినటువంటి పెద్దలు ఏఎంసీ చైర్మన్ తలారి రాణి మరియు ముస్తాబాద్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి గారు మరియు చీకోడు గ్రామ వివో సంఘం మహిళా అక్కలకు చెల్లెళ్లకు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు మరియు మా యొక్క చీకోడు గ్రామ రైతులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో భాగంగా రై మహిళలకే అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వరి కొనుగోలు కేంద్రాలను వారికి అప్పచెప్పడం జరుగుతుంది.
దళారులకు గాని అమ్మకండి. ప్రభుత్వ ఐకేపీ కొనుగోలు కేంద్రాలకే కావచ్చు, సహకార సంఘాలకే కావచ్చు అమ్ముకోండి. ఏ గ్రేడ్కు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడ్కు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తా ఉంది. దయచేసి మీరు కూడా బార్దాన్ ఎవరికైతే రైతులకు కావాల్సిందో అంతే బార్దాన్ ఇచ్చి మీ మహిళా సంఘాలు కూడా నష్టపోకుండా ప్రతి బార్దాన్ కూడా ట్రక్ షీట్ ఇచ్చే లోపల మీరు బార్దాన్ కూడా మీరు తీసుకొని మీరు కూడా ఆర్థికంగా పుంజుకోవాలి. మహిళా సోదరుమణుల కోసం ఇవాళ ఏంటంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచన చేసింది. మహిళలకు వడ్ల కొనుగోలు కేంద్రాలే కావచ్చు, ఎరువుల కొనుగోలు కేంద్రాలే కావచ్చు, ఇలా రైస్ మిల్లే ఇస్తుంది. పార్బాయిల్డ్ రైస్ మిల్ కూడా ముస్తాబాలో ఇస్తున్నాం. ఈ విధంగా ఆర్థికంగా మహిళలను అభివృద్ధి చేస్తే పిల్లల ఇంటి అభివృద్ధి కోసం, పిల్లల చదువు కోసం ప్రతి రూపాయి కూడా అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా.
రైతులకు మొదటిసారి ఎలా జరిగిందో అలాగే జరిపించుకోవాలని, ఇచ్చిన ప్రభుత్వం పెట్టిన మద్దతు ధరను అమ్ముకోవాలని, బయట వాళ్ళకి అమ్మొద్దు, మోసపోకండి.